ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన. ఓకే.
ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ధనుసు రాశిలోని వారికి ఏమవుతుందంటే, ఫస్ట్ మొదట చూసినట్లయితే మాతృవర్గాల ఆస్తులు అంటే ఎప్పుడో మీ తల్లిగారు లేకపోతే అమ్మమ్మో, తల్లిగారి తరఫున అమ్మమ్మలో, మేనమామలో ఒక ఆస్తి ఇచ్చి ఉంటారు. ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ ఆ ఆస్తిని ఎవడన్నా కబ్జా పెట్టుకోవడము, లేకపోతే ఆక్యుపైడ్ చేసింది కాకుండా వాళ్ళే ఇచ్చిన వాళ్ళ బిడ్డలు తిరగబడి దాని మీద ఈ పత్రాలు ఎత్తి కోర్టుకి ఎక్కడము, ఇటువంటివి జరిగి ఉంటాయి. సో అటువంటి ఆస్తులకు సంబంధించి కొంత శుభవార్తలు వచ్చే అవకాశం ఉంటాయి. కోర్టు వివాదాల్లో చిక్కుకొని ఫైనాన్షియల్గా ఆ ఆస్తులకు సంబంధించినటువంటి క్లారిటీ లేనటువంటి వాళ్ళకి ఆ విషయమైన క్లారిటీ వస్తుంది. రాజకీయ నాయకులకి కొంచెం డిప్లొమాటిక్ పరిస్థితుల్లో పడిపోతారు. అంటే డిప్లొమాటిక్ అంటే ఏ డెసిషన్ తీసుకోలేనటువంటి కీ డెసిషన్ తీసుకోవడానికి ఆలోచనలో పడిపోతారు. సపోజ్ ఈ డెసిషన్ తీసుకుంటే ఏమవుతుందా, ఈ డెసిషన్ తీసుకుంటుంది ఏమవుతుందని ఒక డోలాయి మానస్థితిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి ధనుసు రాశిలోని రాజకీయ నాయకులకి. ఉద్యోగస్తులకైతే పై అధికారుల దగ్గర నుంచి మన్నన లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి ముఖ్యంగా కంప్యూటర్ సైన్సు, వైద్య వృత్తి, కంప్యూటర్ సైన్స్లో కూడా artificial intelligence with robotic science, అట్లాగే డేటా సైన్స్, సైబర్ సెక్యూరిటీ, ఇటువంటి చదువులు చదివే పిల్లలు మంచి అభ్యున్నతికి వెళ్ళేందుకు మార్గం సుగమం అవుతుంది. ఆ చదువులు చదివి జాబ్ అవకాశాలు ఎత్తుక్కుంటున్నటువంటి ఉద్యోగాన్వేషులకి ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ప్రస్ఫుటంగా ఉంటాయి. అట్లాగే అవివాహితులకి వివాహపరంగా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడడం, అవతల వాళ్ళతో మరి కొంచెం మంచి రిలేషన్స్ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాగే రైతులకు చూసినట్లయితే వారు వారి పంటల్ని వాళ్ళే ప్రమోట్ చేసుకునే అవకాశం ద్వారా లబ్ధి పొందొచ్చు. లేదా కొంచెం నిలబెట్టి ధాన్యాన్ని ఆపుదాం, అమ్మకుండా కొంత నిల్వ పెడదాం అనుకునే ద్వారా ఈ నెలలో నిల్వ పెట్టడం ద్వారా రానున్నటువంటి మాసాల్లో లబ్ధి పొందే అవకాశాలు కానీ అట్లా ఉండేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే గృహిణులకి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. సో ఫైరు ఏదైనా అంటుకోవడము, గ్యాస్ బర్న్ అవ్వడము, లేకపోతే వేడి నీళ్ళు పైన పడ్డం, లేకపోతే ఎలక్ట్రికల్ ఏదైనా మిక్సీ లాంటివో, లేకపోతే ఈ ప్రెషర్ కుక్కర్స్ ఇటువంటివి కొంచెం ఉంటాయి. కాబట్టి ఆ వస్తువుల దగ్గర తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా ధనుసు రాశిలోని స్త్రీలు. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారంటే పాపం ఇటు భర్త ఆఫీసు ఆమె ఆఫీసు, కానీ చాలా ఓపికగా ఆమె వంట చేసుకుంటూ హడావిడి పడిపోతుంటారు. ముఖ్యంగా భార్యాభర్తలు టీచర్స్ అన్నప్పుడు హడావిడిగా వంట చేసేటప్పుడు మిక్సీ మీద ఇలా చేయి పెట్టేసి గబక్కన వేసేసుకుంటుంటారు. ఒక్కోసారి ఏదో అవసరం గబక్కన తీసేస్తుంటారు. ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ అనేది కన్ఫ్యూజ్ అయిపోయి 5 విజిల్స్ వచ్చేసి అవి బ్లాస్ట్ అయ్యే సందర్భాలు, గ్యాస్ తిప్పేసి మర్చిపోవడం, ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి గృహిణులకి ఉంటుంది. మామూలు ఇంట్లో గృహిణులు అయితే వాళ్ళకి వేరే బాధ్యత ఉండదు కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాలి. కానీ ముఖ్యంగా ఉద్యోగినిగా ఉంటూ గృహిణి బాధ్యతలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి. అండ్ పిల్లలకి సంబంధించి వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి విషయాలకంటే బాగానే ఉంటుంది. కానీ పిల్లలకి స్మారకం గురించి అంటే కొంతమంది పిల్లలు చనిపోయి ఉంటారు. ఆ పిల్లలకు సంబంధించి వాళ్ళ స్మారకంగా తీసుకునే కొన్ని నిర్ణయాలు ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు సపోజు ఆ పిల్లవాడు చనిపోయినాడు కాబట్టి ఆ పిల్లవాడికి సంబంధించి ఒక అన్నదానం చేద్దామను, లేకపోతే ఒక పేదలకి ఏదన్నా వస్త్రదానం చేద్దామను, లేకపోతే ఏదైనా ఒక సమాధి లాంటిది కడదామను, ఇటువంటి నిర్ణయాలు ఏదైతే తీసుకుంటారో ఆ నిర్ణయాలు కొంచెం వివాదాస్పదంగా మారే అవకాశాలు ఉన్నాయి. అంటే మీన్స్ ఆ నిర్ణయాలు వాళ్ళు వ్యతిరేకించి మిమ్మల్ని మనసు కష్టపెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. సో అటువంటి నిర్ణయాలకు సంబంధించి పిల్లల స్మారకాలకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు, అంటే ఆయనకు ఒక్కడే కొడుకు, ఆ కొడుకు చనిపోయి ఉంటాడు పాపం, ఈ తండ్రికి పుట్టెడు దుఃఖం ఉంటుంది మనసులో, వాడి పేరుతో ఏదో ఒక ట్రస్ట్ చేస్తుంటే ఈ బాధకి తోడు ఈ బయట కల్పించే ఈ బాధ ఇంకొంచెం పెయిన్ఫుల్ అవుతుంది. సో ఆ పొలాన్ని ఎవడో కబ్జా చేయడం, ఇట్లాంటి కొన్ని నాస్టీ థింగ్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో అటువంటివి వచ్చినప్పుడు న్యాయ విచారణకి ఈ నెలలో పోకపోవడం, దాని మీద ఒక పరిపూర్ణమైనటువంటి డేటా సేకరించి ఫైట్ చేయడం ద్వారా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. పెద్దగా బాధపడాల్సింది ఏం లేదు, మంచిగా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఈ నెలలో అటువంటి వివాదాలు లేచే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి అపరాల వ్యాపారం మీన్స్ కిరాణా స్టోర్స్ పెట్టుకున్న వాళ్ళు మంచి లాభాలు పొందుతారండి. అట్లాగే ఆయిల్ మిల్స్ నడిపేటువంటి వాళ్ళు మంచి లాభం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇవేవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును, ఎస్, అవును
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు, అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు, ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది.
అవును.
సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. 60 సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష ప్రభావం పోతుంది.
ఓకే
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది. కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి.
ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందని చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.